సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 20వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, కుటుంబాన్ని కట్టేది స్త్రీ, కుటుంబాన్ని కూల్చేది స్త్రీనే. ఈ రెండు కూడా స్త్రీ చేతిలోనే ఉన్నాయి. కుటుంబాన్ని కట్టాలి అని అంటే జ్ఞానం కావాలి. కుటుంబాన్ని కూల్చుకోవాలంటే మూర్ఖురాలుగా ఉంటే సరిపోతుంది. కుటుంబాన్ని కట్టే విషయాల్లో స్త్రీ ఒక పాత్ర ఏ విధంగా ఉంటుంది అంటే, ఆమె జ్ఞానం కలిగి ఉంటుంది. వివాహం అయినప్పుడు భర్త పట్ల ఎంతో ప్రేమ చూపిస్తుంది, పనుల్లో సహకారంగా ఉంటుంది. తమ ఇంటి వారికి రక్షణ వస్త్రము ఆమె సిద్ధపరుస్తుంది. అంటే రక్షణ ఆ ఇంటి వారికి కావాలి అని ఆమె ఏం చేస్తుందంటే వారి నిమిత్తం ప్రార్థన చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా స్త్రీ నోరు జారదు. ఎలాంటి స్థితిలోనైనా కానీ ఆ స్త్రీ కోప్పడదు. ఎందుకంటే నోరు జారితే రేపొద్దున పిల్లలు కూడా అదే మాట్లాడతారు. కోప్పడితే భర్త మారడు.
ఆ స్త్రీ ఎలా ఉంటుందంటే జ్ఞానం కలిగి ఉంటుంది. ఇక్కడ ఈ ఒక స్త్రీ కనపడుతుంది, ఎవరంటే జెబెదయి కుమారుల తల్లి. ఈ స్త్రీ వాళ్ళిద్దరు పిల్లలు కూడా యేసుక్రీస్తు ప్రభువారి ప్రక్కన ఒకరు కుడి వైపునను ఒకరు ఎడం వైపునను ఉండాలని కోరుకుంది. వాళ్ళు ఎప్పుడు కూడా బ్రతికి ఉండాలని కోరుకుంది, ఎప్పుడు జీవించి ఉండాలని ఆ తల్లి కోరుకుంది. ఎలాంటి తల్లులు ఈ రోజున కనపడుతున్నారని అంటే తక్కువ. ఆ కుమారుడు ఎలా ఉంటేలే, ఏమైపోతేలే, వాడు ఎదుగుతుండో వయసుకు వస్తుండో వాడి ఇష్టానుసారంగా జీవిస్తారు. తర్వాత తన్నులు తింటాడో లేకపోతే తమ కాలానికి ముందే వెళ్ళిపోతారు. ఈ రోజున తల్లులు ఏ విధంగా ఉన్నారంటే పిల్లలకి భయం చెప్పే విధంగా లేరు, భక్తిలో పెంచే విధంగా లేరు. అంత భయంకరంగా స్త్రీలు ఉన్నారని అంటే చాలా భయంకరమైన స్త్రీలు ఉన్నారు ఈ లోకంలో. దాంతోపాటు మంచి స్త్రీలు కూడా ఉన్నారు, అంటే జ్ఞానం కలిగిన స్త్రీలు కూడా ఉన్నారు. పిల్లలను చిన్న వయసులో నుంచే ఆ అన్న ఎలాగైతే ఆ సమూయేలు గారిని తీసుకెళ్లి ఏలీ ప్రవక్త దగ్గర ఉంచిందో, అలాగే ఈ రోజున చాలా కొంతమంది స్త్రీలు చిన్న వయసులో నుంచి, బాల్యం నుంచి సృష్టికర్త స్మరణ చేయటం, దేవుని మాటలు యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పటం, చిన్న వయసులో నుంచి మందిరానికి తీసుకెళ్ళటం, తర్వాత వాళ్ళు యవ్వనానికి వచ్చిన తర్వాత కూడా వారిని వెంట పెట్టుకెళ్ళటం. ఈ రోజున అలాంటి స్త్రీలు కూడా ఉన్నారు. తర్వాత కొంతమంది స్త్రీలు చిన్న వయసులో నుంచి దేవుని మాటలు చెప్పరు, యవ్వనానికి వచ్చిన తర్వాత కూడా వారిని వదిలేసేస్తారు. ఆ తర్వాత కుటుంబంలో కుటుంబాన్ని కట్టుకునే విధంగా స్త్రీలు చాలామంది లేరు. కుటుంబాన్ని కట్టే విధంగా చాలా కొంతమంది ఉన్నారు, కట్టుకోకుండా ఉన్నవారు కూడా కొంతమంది ఉన్నారు. దీనికి కారణం ఏంటి అని అంటే ఒకటి ప్రవర్తన. ఈ ప్రవర్తన అనేది కుటుంబంలో స్త్రీకి సరిగా లేకపోవడం వలన తమ భర్త మారడం, తర్వాత పిల్లలు కూడా మారరు. ఎప్పుడు కూడా స్త్రీ ఎలా ఉండాలి అని గ్రంథం చెప్తుంది అని అంటే అణుకువ కలిగి ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి, ఆ దేవుని మాటలు చెప్పే స్త్రీగా ఉండాలి, భర్తకు పిల్లలకు నేర్పుకునే విధంగా ఉండాలి ఎప్పుడు కూడా స్త్రీ. ఆ విషయమే తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంటుంది.
కుటుంబాన్ని కట్టుకునేది ఎవరనంటే స్త్రీనే, కూల్చుకునేది కూడా ఎవరనంటే స్త్రీనే. నిత్యం ఆ కుటుంబం దేవునిలో ఉండాలి అని కోరుకుంటాను. భర్తను కాపాడేది స్త్రీయే, భర్తను దూరం చేసుకునేది కూడా స్త్రీనే. దగ్గర చేసేది ఆమె, దూరం చేసేది ఆమె. స్త్రీ ఒక అంటే పురుషుణ్ణి, భర్తను మార్చగలదు, మారకుండా చేయనైనా చేయగలదు. ఏదైనా కానీ ఆమె చేతిలోనే ఉంది. ఎందుకంటే ఈ రోజున పురుషులు భర్త బయటికి వెళ్ళిపోతున్నాడనంటే కుటుంబంలో భార్య ప్రవర్తన సరిగా లేదు కాబట్టి. పరస్త్రీ దగ్గరకు వెళ్ళిపోతున్నానంటే ఈ భార్య దగ్గర ప్రేమ అనేది లేదు కాబట్టి బయట వెళ్ళిపోతున్నారు. తర్వాత ఇలాంటి విషయాలు చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా గయ్యాళితనం, తర్వాత ఇంకా బూతులు మాట్లాడటం, ఇంకా కోపగించుకోవటం, ఇవన్నీ కూడా నువ్వెంతో ప్రశాంతంగా నువ్వు ప్రేమను చూపిస్తే నీ భర్త నీ మాట వినకుండా వెళ్ళడు. ఈ రోజున పురుషులు మద్యానికి బానిసలైపోతున్నారని అంటే దానికి కారణం ఏంటంటే, చాలా మంది చెప్తారు కదా, నాకు నా ఇంటిలో ఏమీ లేదు, ప్రశాంతత అనేది లేదు కాబట్టి ఈ రోజున ఏమైపోతున్నారంటే మందుకు బానిస అయిపోతున్నారు, పరస్త్రీకి దగ్గరైపోతున్నారు. ఈ విధంగా చేస్తున్నారు ఈ పురుషులు. అలా తయారవడానికి కారణం ఎవరంటే స్త్రీనే. పిల్లలు పాడైపోవడానికి, లోకానుసారంగా వెళ్ళిపోవడానికి ఎవరు కారణం అంటే స్త్రీనే. పురుషుడు మందిరానికి వస్తున్నాడు అని అంటే ఆ వచ్చే విధంగా ఉండే ఆ విధానం కూడా తీసుకొస్తుందని ఆయన వస్తున్నాడంటే స్త్రీ వలన. తర్వాత పిల్లలు మంచి ప్రవర్తన కలిగి దేవుళ్ళో ఉన్నారు అని అంటే అది కూడా ఎవరి వలన? స్త్రీ వలనే. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఈ సృష్టిలోని ఆ కుటుంబం అనేది, భర్త తర్వాత పిల్లలు, ఇవన్నీ కూడా ఎవరి చేతిలో ఉంటాయి అని అంటే స్త్రీ చేతిలోనే. మంచి చెడులు ఇవన్నీ కూడా స్త్రీ చేతిలోనే ఉంటాయి అన్నమాట. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. గ్రంథం చెబుతున్న విషయం. ఆదాం గారి దగ్గరకు సాతాను వచ్చినప్పుడు ఆదాం గారు మోసపోలా. అవ్వమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అవ్వమ్మ ఏమైంది? మోసపోయింది. మరి ఇప్పుడు సాతాను వచ్చి ఆదాముని మోసగించలేకపోయిండు సాతాను. కానీ ఆదాం గారిని ఎవరు మోసగించారు?
భార్య.
భార్య, స్త్రీ మోసగించింది.
స్త్రీ మోసగించింది.
చూసారా ఎంత శక్తి ఉందో? సాతానే ఆడు ఒక పెద్ద ఇది శక్తిమంతుడు.
అలాంటి ఓడే పురుషుణ్ణి ఇది చేయలేకపోయిండు. కానీ ఎవరు చేశారు? స్త్రీ చేసింది. స్త్రీకి ఎంత విధానం ఉందో చూశారండి. ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి దగ్గరకు తీసుకోగలదు, దూరం చేయగలదు. పురుషుణ్ణి బ్రతికించగలదు, చంపించగలదు. పురుషుణ్ణి మంచి పురుషుణ్ణి స్త్రీ మంచి దారిలో ఉంచగలదు, చెడు మార్గంలోనికి కూడా పంపించగలదు. అంత పవర్ అనేది స్త్రీకి ఉంది. ఇంకా మనం చూస్తే చాలా విషయాలు అనేది ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. స్త్రీ ఎరలో పడిపోయి పతనమైపోయిన వారు ఉన్నారు. స్త్రీ మాటలు విని తప్పు చేసిన వారు కూడా చాలా మంది ఉన్నారు. అబ్రహాం గారు పిల్లలు పుట్టినప్పుడు అబ్రహాం గారికి అమ్మ భార్య చెప్పినట్టు, భార్య ఏం చెప్పింది? ఆ పనికత్తె హాగరుతో ఎల్లు పిల్లలు పుడతారంటే ఏం చేసిండు? ఇది తప్పమ్మా వద్దు అనకుండా ఆమెతో ఏమి చెప్పిందని ఆమెతో వెళ్ళిండు. అట చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. సంసోను 1000 మందిని గాడిద ఎముక తీసుకొని, గాడిద ఎముక దవడ ఆ ఎముక తీసుకొని, దవడ ఎముక మొక్క తీసుకొని ఆ 1000 మందిని చంపుతాడు. అంత బలాఢ్యుడు. కొదమ సింహాన్ని 2 జడ్లుగా పగలదీరుతాడు. అంత శక్తిమంతుడు. ఒక స్త్రీ ఎరలో పడిపోయి ఏమైపోయిండో, తమ బలాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ఆ స్త్రీ అడిగే మాటలకు, ఆ స్త్రీ చెప్పే విధానానికి అంత బలాఢ్యుడే సంసోను గారంట. న్యాయాధిపతి గ్రంథంలో ఉంటుంది, విసిగిపోయిందంట. ఆమె అడిగే అడగటానికి ఆ మాటలకు ప్రాణం విసిగిపోయిందంట సంసోను గారికి. ఆ విసిగిపోయినప్పుడు అక్కడి నుంచి పోయినా పోయేదే, అట్ట పోలేదు, అక్కడే ఉండో. స్త్రీ పురుషుణ్ణి దగ్గర చేసుకుంటే ఆ పురుషుడు దూరం వెళ్ళలేడు. ఒక పురుషుణ్ణి ఆ స్త్రీ మనసులో లేకుండా, ఇష్టం లేకుండా గన ఉంటే ఈ పురుషుడు ఎంత ప్రయత్నించినా, ఎంత ఏది చేసినా కానీ దగ్గర అవలేడు. అది ఆకర్షణ అనమాట, అయస్కాంతం లాంటి అయస్కాంతం అనమాట స్త్రీ అంటే. అట్ట ఈ అయస్కాంతం ఏం చేస్తుంది? ఈ ఇనప ముక్కల్ని అన్నిటినీ ఎలాగైతే అతికించుకుంటుందో స్త్రీ అయస్కాంతం ద్వారా అలా దగ్గర చేస్తుంది, లాగేసుకుంటుంది.
అంత పవర్ అనేది ఉంటుంది. ఈ దెలీలా ఆమె చేసిన విధానం, సంసోను గారిలో బలం, ఈ అసలు ఆ బలాన్ని అసలు ఎవరికి చెప్పని ఆయన ఆ స్త్రీకి ఏం చేసిండు? చెప్పేసిండు. తమ బలం అంతా కూడా పోయింది. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఇంకా బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు సొలొమోను గారికి జ్ఞానాన్ని ఇచ్చిండు. ఎలాంటి జ్ఞానం అంటే అద్భుతమైన జ్ఞానం. అసలు అంత సొలొమోను అంత జ్ఞానే లేడు. అలాంటి ఆయన స్త్రీలను వివాహం చేసుకొని కామతుపులాట అంటే కామంతో ఉన్న అతను స్త్రీలను పెళ్లి చేసుకున్న తర్వాత 700 మందిని వివాహం చేసుకోండు. తర్వాత 300 మంది ఉపపత్నులు. ఒక్క స్త్రీతో ఉండడమే అసలు పెద్ద తలకాయ నొప్పి. అలాంటిది 1000 మంది స్త్రీలంటే అసలు అతను ఒక్కొక్క స్త్రీ దగ్గరికి వెళ్ళి మరలా ఇంకొక స్త్రీ దగ్గరికి వెళ్ళడానికి సుమారు ఎన్ని 3 సంవత్సరాలు ఏమో పట్టేదంట సుమారు. అంతమంది స్త్రీలు వీళ్ళందరూ కూడా సొలొమోను గారిని తన వృద్ధాప్యానికి వచ్చేసరికి దేవుళ్ళో నుంచి ఏం చేశారు వీళ్ళు? విగ్రహారాధన వైపు తిప్పేశారు సొలొమోను గారు. అలాంటి జ్ఞానినే, అసలు సొలొమోను అంత జ్ఞానే లేడు. అలాంటి జ్ఞానిని ఏం చేశారు వీళ్ళు? తిప్పేశారు. స్త్రీకున్న విధానం చూశారండి, స్త్రీకున్న పవర్ చూశారండి. ఒక పురుషుణ్ణి భర్తను మంచి దారిలో నడిపించగలదు, చెడు మార్గంలో కూడా పంపించగలదు. అంత శక్తి ఉంటుంది. పురుషుణ్ణి నవ్వించగలదు, ఏడిపించగలదు, ఏదైనా చేయగలదు స్త్రీ. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. యెజెబెల్ అనే ఆమె ఆమె భర్త విషయంలోనే అతను సంతోషంగా ఉండటం కోసం ఒకని తోట అతన్ని చంపేసి ఆ తోట లాగేసుకునేది. చూశారండి ఆమె పరిస్థితి ఎలా ఉందంటే తర్వాత భయంకరంగా ఆ వ్యభిచారిణిగా ఆమె పైనుంచి కిందకు నెట్టేస్తే కింద పడి చనిపోతే కుక్కలు వచ్చి ఆమె రక్తాన్ని నాగుది. తర్వాత అతన్ని తన బిడ్డలను దుర్మార్గులుగా పెంచుకుంది.
తర్వాత ఇంకా స్త్రీలు ఉన్నారు. హేరోదియా ఒక సేవకుడు ప్రాణం తీసింది. ఒక సేవకుడిని దగ్గర చేయగలదు, ఒక సేవకుడిని దూరం కూడా చేయగలదు. షునేమిరాలనే ఆమె భర్తతో ఏమని చెప్పిందంటే, ఏమండి మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన ఎవరు? దైవజనుడు అని చెప్పి, అసలు చూడండి స్త్రీలు ఏ విధంగా ఉంటారు. భర్తకు చెప్పి తమ ఇంటి పైన ఏం కట్టింది? ఒక గది కట్టి ఇచ్చింది. ఎవరకు? దైవజనుడు. ఎవరతను? ఎలీషా గారికి. మరి ఒక సేవకుడికి ఆశ్రయం ఇచ్చింది. హేరోదియా ఏం చేసింది? ఒక సేవకుడు అంటే ఒక ప్రవక్తను యోహాను గారిని ఏం చేసింది? తలకాయ తీపిచ్చేసింది. ఇలా బైబిల్ గ్రంథంలో చెప్పుకుంటూ వెళితే స్త్రీలు మంచి చేసిన స్త్రీలు ఉన్నారు, అదే విధంగా ప్రాణాలు తీసిన స్త్రీలు కూడా ఉన్నారు. ప్రాణాలు కాపాడిన స్త్రీలు ఉన్నారు, ప్రాణాలు తీసిన స్త్రీలు ఉన్నారు. ఒక వ్యక్తిని మంచిగా ఉండే విధంగా చేసిన స్త్రీలు ఉన్నారు, మెంటలోని చేసిన స్త్రీలు కూడా ఉన్నారు. ఈ విధంగా ఉన్నారు. ఈ రోజున స్త్రీలు ఎరలో యవనస్తులు పడిపోయి తిరిగేసి, అంటే వాళ్ళ కోసం తిరిగి వాళ్ళు వీళ్ళు తిరిగితే వాళ్ళు పడతారో లేదో వస్తారో లేదో కానీ వీళ్ళు మాత్రం ఏమైపోతున్నారంటే పిచ్చివాళ్ళు అయిపోయి ట్రైన్ కింద తలగా పెట్టి ఉరిపోసుకొని మందు తాగి చనిపోవడం జరుగుతుంది. ఫేస్బుక్లోని ఒక ఆమె ఒక విషయాన్ని పోస్ట్ చేసిందంట. చేస్తే ఆ వ్యక్తి ఆమె ఒకరిని తర్వాత ఒకరిని, ఒకరిని తర్వాత ఒకరిని, ఒకరిని తర్వాత ఒకరిని అట్టా సుమారు 400 మందిని లైన్లో పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఆమె పుట్టినరోజు వచ్చింది. ఆ పుట్టినరోజుకి నాకు ఐఫోన్ కావాలని మెసేజ్ పెట్టిందంట. ఈ 400 మంది ప్రేమికులు ఈ 400 ఐఫోన్లు కొని ఇచ్చారు. సుమారు ఒక్కొక్కటే 1,00,000 రూపాయల దాకా ఉండొచ్చు. అవన్నీ ఆ ఫోన్లన్నీ తీసుకొని ఆమె వాటినన్నిటిని మార్కెట్లో అమ్మేసి 40 లక్షలు 40 లక్షలు వాటిని తీసుకొని ఆమె వెళ్ళిపోయింది. ఇక కనపడలేదు. అంత డబ్బు వచ్చిన తర్వాత ఇంక కనపడిద్దే? ఈ 400 మంది వీళ్ళలో సగం మంది అప్పు చేసి ఆ పోనుకొని ఆమెకు ఇచ్చారు. వీళ్ళలో ఎంతమంది చనిపోయి ఉంటారు, ఎంతమంది పిచ్చోళ్ళు అయిపోయి ఉంటారు చూశారండి. ఒక స్త్రీ చేసే విధానం చూసారా ఏ విధంగా ఉందో. స్త్రీ గురించి మొన్నటి దినాన ఆగస్టు 14వ తారీఖున చాలా స్త్రీకి స్వేచ్ఛ లేదని ఇవన్నీ కూడా చెప్పాం. ఆ విధంగా జరుగుతుంది. తర్వాత ఈ విధంగా జరిగే స్త్రీలు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, లోకంలోని వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు. జ్ఞానం కలిగిన వారు ఉన్నారు, మూర్ఖంగా మూర్ఖురాలుగా ఉన్నవారు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు వీరిలో నువ్వు ఏ కేటగిరీకి సంబంధించిన స్త్రీవో నువ్వు పరీక్షించుకో. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా లోకంలో ఫలించి అభివృద్ధి చెందాలనే దేవుడు కోరుకున్నాడు. ఒక కుటుంబంగా ఏర్పడి ఆ కుటుంబం దినదినం ఫలించి అభివృద్ధి చెందాలి అని దేవుడు కోరుకున్నాడు. ఒక కుటుంబంలో వ్యక్తి భర్త కానీ పిల్లలు కానీ ఎవరైనా దూరం అయిపోతే భార్యగా తల్లిగా ఆ స్త్రీ చాలా బాధపడుతుంది. అలాగే లోకం విడిచిన తర్వాత ఒకరు నరకాన ఒకరు పరలోకాన ఉంటే మరలా వాళ్ళు ఇటు వాళ్ళు ఇటు వాళ్ళు అటు ఇటు రావటం అనేది కుదరదు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అందరూ ఆనందంగా ఈ లోకంలో ఎలాగైతే ఉంటారు ఉండాలి అని కోరుకుంటారో అదేవిధంగా అందరూ కూడా పరలోకంలో ఉండాలి అని కుటుంబంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకున్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.